ओं महागणाधिपतये नमः ॐ गुरुभ्यो नमः ओं श्रीमात्रे नमः अरुणां करुणातरङ्गिताक्षीं धृतपाशाङ्कुशपुष्पबाणचापाम् अनिमादिभिरावृतां मयूकैः अहमित्येव विभावये भवानीं श्रीमात्रे नमः मनमिरोजु शुक्रग्रहमु जून् मुप्पयो तेदीनु జూలై ఇరవై ఆరో తేదీ వరకు తన స్వక్షేత్రమైనటువంటి వృషభ రాశిలో శుక్రుడు సంచరిస్తుంటాడు అదేవిధంగా ఇరవై ఆరో తేదీ జూలై తర్వాత నుంచి గురువుతో కలుస్తున్నాడు అంటే ఒక శుభగ్రహంతో మరొక శుభగ్రహం యొక్క కలయిక ఒక యోగాన్ని ఇస్తుంది యోగం అనేటువంటిది ఏమిటంటే ఏ రాశిలో గ్రహం ఉంది ఏ నక్షత్రంలో ఉంది ఏ ఇంకొక మరొక గ్రహంతో ఎలా కలిసి ఉంది దీనివల్ల కొన్ని యోగాలు ఏర్పడతాయి దీనికి సంబంధించినటువంటి విషయంలో మీకు ద్వాదశ లగ్నముల వారికి ఏ విషయాల్లో చాలా బాగుంటుంది ఏ విషయాల పట్ల కాస్త జాగ్రత్త వహించాలి ఎందుకంటే ఇక్కడ ఓన్లీ శుక్ర కుజులు శుక్ర గురువులు కలవడమే కాకుండా కుజకేతులు కూడా కలిసి ఉంటున్నారు ఇక్కడ కాకపోతే ఇరవై ఎనిమిది జూలై నుంచి మారిపోతున్నారు సో దానివల్ల పెద్ద ప్రమాదం ఏం లేదు ఈ రాహు శనితో శని వక్రించే రాహుతో కూడా కనెక్ట్ అవుతున్నాడు కాబట్టి ఈ యొక్క విషయాల్లో ఈ కలయికలు ఏవేవైతే గ్రహాల కలయికలు శుక్రుడు ఓన్ హౌస్లో ఉండటం వల్ల కలిగే ఫలితాలు మరియు మీరు చేసుకోవాల్సినటువంటి దేవత ఆరాధన అనేటువంటి విషయాలు మనం ఒక్కొక్కటి వ్యక్తి తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులతా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తగ్గ రాశి గురించి తెలుసుకుందాం ముందుగా మేష లగ్నము మేషరాశి మేషం వారికి కనుక చూసుకుంటే ధనస్థానంలో ఉంటున్నాడు శుక్రుడు ఎప్పుడైతే ధనస్థానంలో శుక్రుడు ఉండి లాభస్థానంలో రాహు ఉండి వ్యయస్థానంలో ఉండేటువంటి శని వక్రించి రాహుతో కలుస్తున్నప్పుడు ఇది శుక్రుడు ధనస్థానంలో ఉన్నందుకు ధన సంబంధించిన విషయంలో ఖచ్చితంగా ఎంతో కొంత గ్రోత్ని చూపిస్తాడు అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే ఎప్పటి వరకు జూలై ఇరవై తేదీ వరకు ఈ గ్రహం అక్కడ ఉంటుంది మరియు ఈ శని రాహువుల యొక్క కలయిక మరి వెనక్కి వెళ్ళి రాహుని కలుస్తున్నాడు కదండి అన్నప్పుడు ఈ కాంబినేషన్ అనేటువంటిది కాస్త వ్యాపారం చేసేటువంటి వారికి వ్యాపారం సంబంధించిన నిర్ణయాలు తీసుకునేటప్పుడు వ్యాపారంలో అంటే కేవలం విదేశాల్లో ఉండే వ్యాపారం చేయడము లేకపోతే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ రిలేటెడ్ వ్యాపారము బయట ఉండే దేశాల నుంచి తెప్పించుకొని చేసేవి ఇట్లా కాకపోతే ఏంటంటే మేషలగ్నం వారికి పూర్వజన్మ కర్మ అంతా కూడా వ్యాపారము వ్యాపారస్తు అప్పుగా ధనం ఇవ్వడము వ్యాపార సంబంధించిన విషయంలో డిస్ప్యూట్స్ ఎదుర్కోవడం వీటిల్లో ఉంది ఇంకోటి ఏంటి ఇక్కడ మనం అర్థం చేసుకుంటే వ్యాపార స్థానంలోకి మీ యొక్క కుజుడు జూలై ఇరవై ఎనిమిది తేదీ నుంచి కన్యలోకి వెళ్తున్నాడు కాబట్టి ఏంటి ఇక్కడ అప్పుకి సంబంధించిన విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి చాలా స్పష్టంగా చూపిస్తుంది దీంతో పాటు రెండు గ్రహాల యొక్క కలయికని కూడా మనం అనుకున్నాం ఏమిటవి అంటే శుక్రుడు ఇరవై ఆరు జూలై నుంచి దాదాపుగా ఇరవై ఆగస్టు వరకు గురువుతో కలిసి ఉంటాడు ఈ శుక్రుడు గురువుతో కలిసి ఉండడం వల్ల అది మూడో స్థానం అంటే మీడియేటింగ్ అడ్వర్టైజ్మెంట్స్ మార్కెటింగ్ రిలేటెడ్ ఈ స్థానాల్లో ఉంటాడు కాబట్టి ఈ రంగాల్లో ఉండేటువంటి వారికి కొత్త పరిచయాలు ఏర్పడడం కానివ్వండి ఒక మంచి డీల్స్ కుదరడానికి కానివ్వండి రెండు శుభగ్రహాలు ఉన్నప్పుడు ఏంటంటే డీల్స్ కుదరడము అగ్రిమెంట్స్ అవ్వడము ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అయితే ఇక్కడ ఎప్పటినుంచో వివాహం సంబంధించినటువంటి విషయాల్లో ఎక్కడికి వెళ్ళినా అంటే ఏదైనా సరే అసలు కుదరట్లేదండి అసలు నిశ్చితార్థమే అవ్వట్లేదు అసలు కనీసం ఎంగేజ్మెంట్ దాకా రావట్లేదు అనుకునేటువంటి వారికి ఇది ఒక మంచి సమయముగా చెప్పుకోవచ్చు కాకపోతే కాస్త జూలై ఇరవై ఎనిమిది వరకు పంచమంలో కుజుడు కేతుతో కలిసి ఉంటున్నాడు కాబట్టి నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో ఆదివారం మంగళవారం అస్సలు తీసుకోకండి ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి సూర్య నమస్కారాలు గణపతి యొక్క ఆరాధన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క నామస్మరణ ఓం స్కందాయ అనే నామస్మరణ చేయండి అన్ని విధాలు బాగుంటుంది శుక్రగ్రహం గనక మీ జన్మజాతకంలో ఓన్ హౌజెస్లో ఇప్పుడు గోచారంలో ఎలా అయితే వృషభంలోకి వెళ్ళాడో అలా ఓన్ హౌజెస్లో కనుక ఉన్నట్లయితే ఇంకొంచెం యాక్టివ్గా అవుతుంది ఇక్కడ శుక్రగ్రహం విషయంలో కానివ్వండి శని గ్రహం విషయంలో కానివ్వండి చాలామందికి కొన్ని అపోహలు ఉన్నాయి శని అనగానే పూర్తిగా బాగోదు అనుకుంటారు శుక్రుడు అనగానే చాలా బాగుంటుంది అనుకుంటారు ఇక్కడ ఏంటంటే శుక్రుడు లగ్జరీకి కారకుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఇప్పుడు బాడీ పార్ట్స్లో కూడా శుక్రుడు కారకత్వాలు ఉంటాయి అలాగా కిడ్నీస్ దృష్టి ఈ రకంగా అనేకమైనటువంటి విషయాలు ఇప్పుడు కిడ్నీలు కొంతమందికి తొంభై ఏళ్ళు వంద ఏళ్ళు వచ్చిన బ్రహ్మాండంగా పనిచేస్తే మరి కొంతమందికి ముప్పై ఏళ్ళకి ఇబ్బంది పడతారు అంటే ఏమిటి దాని మీద ఏదో నెగిటివ్ ఇంపాక్ట్ పడింది మెడిసిన్స్ ద్వారానో ఇంకోటి ఇంకోటి మీకు మీకున్న అలవాట్ల ద్వారానో మరి అందరికీ ఎందుకు అలా పనిచేయమంటే అది ఉంటే బలాన్ని బట్టి అందరికీ దృష్టి ఎందుకు షార్ప్గా ఉండదు అంటే అది ఉంటే షార్ప్ కళ్ళని వాళ్ళు ఎంతవరకు కాపాడుకున్నారు ఎట్లాంటి ప్రికాషన్స్ తీసుకున్నాం దాని మీదే ప్రతి గ్రహము కూడా రవి దగ్గర నుంచి కేతు వరకు కూడా ప్రతి గ్రహం దాని కారకత్వాలు వస్తున్నాయి అయితే శుక్రుడు మాత్రం బాగున్నాడు అంటే మీ జన్మజాతకంలో బాగుండడం అంటే ఏమిటో మొట్టమొదటిగా తెలుసుకోవాలి అందరూ ఏకాదశంలో అన్ని గ్రహాలు బాగుంటాయి అంటాడు కానీ శుక్రుడికి ఏకాదశం పనికిరాదు ఆరో స్థానం పనికిరాదు శుక్రుడికి పన్నెండవ స్థానం బ్రహ్మాండంగా పనిచేస్తారు శుక్రుడికి లేదా సుఖాలనిచ్చే కారకుడు కాబట్టి పన్నెండు శుక్రుడు మంచి లగ్జరీ లైఫ్ను అనుభవిస్తాడు ఇది గుర్తుపెట్టుకోండి మిగతా ధన స్థానము లేకపోతే నాలుగో స్థానము పంచమ స్థానం ఇవన్నీ కూడా ఓకే కాకపోతే ఇక్కడ ఏంటంటే లగ్జరీ లైఫ్ ఇచ్చేవాడు శుక్రుడు కానీ శుక్రుడు మనకు లగ్జరీ లైఫ్ లేదు అని బాధపడుతుండేటువంటి వారు లేదా ధనము లేదు అని ఇబ్బంది పడేటువంటి వారు వివాహం అవ్వట్లేదు అని ఇబ్బంది పడుతుండేటువంటి వారందరికీ కూడా శుక్ర గ్రహం ఎక్కడో దగ్గర ఇబ్బంది అయింది లేదా స్త్రీ వల్లే శాపము చూడండి స్త్రీ శాపం ఉందండి అందుకే నాకు ప్రతిసారి లేడీస్ ఇబ్బంది అవుతుందండి అని చెప్తూ ఉంటారు కొంతమంది అంటే దాని అర్థం ఏమిటి స్త్రీకారకుడైన శుక్రుడు ఎక్కడో పాడయ్యాడు పాపగ్రహాల మధ్యన ఉండడము ఆరో స్థానంలో శత్రుక్షేత్రంలో ఉండడము ఏకాదశంలో ఉండడము చాలామంది ఏకాదశి అంటే మంచిది అనుకుంటారు కానీ శుక్రుడికి మంచిది కాదండి అందరికీ మంచిదే కానీ శుక్రుడికి మంచిది కాదు ఇది బాగా అర్థం చేసుకోండి ఎనీ మ్యారిటల్ లైఫ్ డిస్టర్బెన్స్ ఉన్న జాతకంలో శుక్రుడు నైంటీ పర్సెంట్ ఆఫ్ జాతకాల్లో ఉంటారు రీసెర్చ్ రీసెర్చ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నాను అండి మీకు శాస్త్రంలో కూడా ఉన్న విషయమే నేను చెప్తున్నటువంటిది కాదు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు శుక్రగ్రహ బలం పెరగాలి ఎందుకంటే ప్రతి ఒక్కరికి ధనం కావాలి లగ్జరీ కావాలి సుఖాలు కావాలి అనేటువంటిది ఉంటుంది కంఫర్ట్ గృహము వీటన్నిటికీ కారకుడు కాబట్టి శుక్రుడు మీరు అసలు మీ శుక్రగ్రహము ఏ గ్రహాల ద్వారా అది కంబస్ట్ అయింది ముఖ్యంగా రవితో కంబస్ట్ అవుతాడు ఎక్కువగా అంటే అన్నీ స్ట్రక్ అయిపోయి ఉన్నాయండి కారు ఉంది కానీ అది రిపేరే పక్కన ఉంది అనుకుంటాడు గృహం ఉంది కానీ అందులోకి వెళ్ళలేకపోతున్నా అంటాడు అన్ని క్వాలిటీస్ ఉన్నాయి కానీ ఇంతకు జీవిత భాగస్వామి దగ్గరగా లేరనుకుంటారు బికాజ్ ఆఫ్ శుక్రుడు కంబస్ట్ అవ్వడం వల్ల ఎవరితో అవుతాడు సూర్య భగవానుడు ద్వారా శుక్రుడు ఎప్పుడైనా కంబస్ట్ అవుతాడు సూర్యుడు వల్ల చాలామంది చాలా గ్రహాలు కంబస్ట్ అవుతాయి గురుమోత్యమే శుక్రమవత్యమే ఇలా చాలా ఉంటాయి బట్ శుక్రుడు పర్టికులర్గా ఎక్కువ కంబస్ట్ అవుతాడు అన్ని గ్రహాల కంటే కూడా అప్పుడు సూర్య నమస్కారాలు చేసుకోవాలంటే సూర్యుడికి శుక్రుడికి పది డిగ్రీలు లోపల ఎనిమిది డిగ్రీలు మినిమం లోపల కనుక్కుంటే అది కంబస్ట్లు తీసుకోవాలంటే ఉదాహరణకి ఒక రాశిలో ఎనీ రాశి ట్వెల్వ్ రాశీస్లో ఏదైనా ఒక రాశిలో రవి ఉన్నాడు శుక్రుడు శుక్రుడు శుక్రుడున్న డిగ్రీలు రవి ఉన్న డిగ్రీలు ఎయిట్ డిగ్రీస్ లోపల కనుక ఉంటే అది కంబస్ట్ అయిందని అర్థం చేసుకోవాలి కొన్ని యాప్స్లో టెన్ డిగ్రీస్ ఫిఫ్టీన్ డిగ్రీస్ దాటిన కంబస్ట్ అని ఇస్తారు అది కాదు ప్రామాణికము ఇది గుర్తుపెట్టుకోండి ఇక రెండో విషయం ఏంటంటే శుక్రుడికి సంబంధించినటువంటి విషయాల్లో లలితా సహస్రనామాలలో ఎటువంటి నామస్మరణ చేయాలి ఓం శ్రీ మాత్రే నమ ఇది ప్రధానంగా చేయండి లేదు కొంచెం కేతుతో కలిసి ఉన్నప్పుడు ప్రతిదీ ఆటంకాలు అవుతూ ఉంటాయి జీవిత భాగస్వామితో దూరంగా ఉండవలసి వస్తూ ఉంటుంది ఈ యొక్క విషయాలను చూసుకోవాలి ఒక్కొక్కసారి జీవిత భాగస్వామి లేదా అక్క చెల్లెలు అన్నదమ్ములు ముఖ్యంగా అక్క జీవిత భాగస్వామితో వాళ్ళు కొంచెం ర్యాష్గా ఉండడము కొంచెం ముక్కుసూటిగా ఉండడము అసలు కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పడం ప్రతిదానికి ఘర్షణ పడ్డం జరుగుతుంటాయి అలాంటప్పుడు దానికి కారణం ఏమిటి అంటే ఈ శుక్రుడు ఎక్కడో మీకు పాపగ్రహాల నడుమ ఉన్నాడు శని కుజులతో ఎక్కడో ఉన్నాడు అప్పుడు వాటికి సంబంధించిన దానాలు ఇవ్వడం అంటే కందులు దానంగా ఇవ్వడం నవగ్రహాల్లో కుజగ్రహము శనిగ్రహం దగ్గర దీపారాధన చేయడం ఇవి చేస్తుండాలి మరి గురు శుక్రుల కలయిక మీ జన్మజాతకంలో కనుక మీ పర్సనల్ చాట్లో మిథునంలో కానీ తులలో కానీ లేకపోతే కన్యలో కానీ కుమ్మంలో కానీ ధనస్సులో కానీ లేదా మీనంలో కానీ ఉన్నట్లయితే ఈ గురుశుక్రుల కలయిక ఎప్పుడైతే మీకు జూన్ ఇరవై ఆరో తేదీ నుంచి జూలై ఇరవై ఆరో తేదీ నుంచి దాదాపుగా గురుశుక్రులు కలుస్తున్నారు కాబట్టి జూలై ఇరవై ఆరు నుంచి ఆగస్ట్ ఇరవై వరకు ఉండేటువంటి గ్రహస్థితి మీకు కొన్ని పాజిటివ్స్ ఇస్తుంది ఫైనల్గా ఏంటి మీకు శుక్రుడు బాగుండాలంటే అమ్మవారి ఆరాధన చేయండి అన్ని విధాల మీకు బాగుంటుంది దీంతోపాటు ఫైనాన్షియల్ ఇంకా బాగా గ్రోత్ రావాలి అంటే ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితయే నమ లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధన ధాన్య నమః నమ అనే నామస్మరణ చేయండి దీంతోపాటు శుక్రవారాలు చపాతి నూనె వేయకుండా ఒక మూడు చపాతీలు తయారు చేసి దానికి తేనె పూసి గోవుకి తినిపిస్తూ సాక్షాత్ సకల దేవతలు అమ్మవారి స్వరూపమైనటువంటి గోవులకు తినిపిస్తూ నేను చెప్పినటువంటి మంత్రాన్ని ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయే చేస్తూ ఉండండి ఖచ్చితంగా మీకు అన్ని విధాలా బాగుంటుంది శ్రీమాతయ నమ